టాలీవుడ్ ప్రేక్షకులకి unstoppable show special surprise తో దూసుకెళ్తుంది. సీజన్ 4లో సినీ రాజకీయ నాయకులతో బాలయ్య చేసే చిట్ చాట్ అద్దరిపోతుంది. ఇటీవల వెంకీ మామతో ముచ్చటించిన బాలయ్య నెక్స్ట్ ఎపిసోడ్ లో ram charan తో హంగామా చేయనున్నాడు. లేటెస్ట్ ఎపిసోడ్ షూట్ ను ఇవాళ మంగళవారం మొదలుపెట్టింది ఆహా బృందం. అన్నపూర్ణ స్టూడియోస్ లో షూటింగ్ జరుగుతుంది. ఈ తాజా ఎపిసోడ్ కు ram charan హాజరయ్యారు. ఇప్పటికే చరణ్ షో వేదిక వద్దకు చేరుకున్నారు. ఈ ఎపిసోడ్ షూటింగ్ ఇవాళ మంగళవారం మొదలై ఒకే రోజులో పూర్తి కానుంది. సెట్ లో అడుగుపెట్టిన చరణ్ స్టైలిష్ లుక్ లో అదిరిపోయాడు. ఈ సందర్భంగా చరణ్ కు బాలయ్య welcome చెప్పారు. సంక్రాంతికి వస్తున్న డాకు మహారాజ్ అలాగే గేమ్ చేంజర్ 3 సినిమాలు సూపర్ హిట్ కావాలి, ఇండస్ట్రీ ఎప్పుడూ 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలంటూ చరణ్ కి గ్రాండ్ welcome చెప్పారు బాలకృష్ణ. అయితే ఇప్పటి వరకు ram charan ఇతర టాక్ షోల్లో పాల్గొన్నప్పటికీ బాలయ్యతో కలిసి మొదటిసారి unstoppable షోలో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. చరణ్ కారు దిగి నడుచుకుంటూ వెళ్తున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే గేమ్ చేంజర్ ప్రచారంలో భాగంగా రాబోయే ఎపిసోడ్ లో చరణ్ తో పాటు హీరోయిన్స్ కియారా, అంజలితో పాటు ప్రొడ్యూసర్ దిల్ రాజు, డైరెక్టర్ శంకర్ సైతం పాల్గొనబోతున్నట్లు సమాచారం. అయితే బాలయ్య, చరణ్ ఈ షో స్ట్రీమింగ్ సంక్రాంతి కానుకగా శుక్రవారం జనవరి 10న రిలీజ్ చేసే అవకాశం ఉంది. ram charan హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా జనవరి 10న వరల్డ్ వైడ్ గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. దీంతో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ ముమ్మరం చేసింది. అంతేకాకుండా బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజ్ సినిమా కూడా జనవరి 14 రిలీజ్ అవుతూ సంక్రాంతి బరిలో దిగనుంది. దీంతో అభిమానులు ఈ ఎపిసోడ్ గురించి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.